సమ్మక్క సారక్క జాతర మన తెలుగు రాష్ట్రాలు అయిన తెలంగాణలో జరిగే ఈ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచింది. భారతదేశంలో కుంభమేళ తరువాత కోట్ల సంఖ్యలో భక్తులు పాల్గొనే జాతర ఈ జాతర ఒక్కటే. మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మన దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా భక్తులు కోట్ల సంఖ్యలో ఈ జాతరకు హాజరవుతూ ఉంటారు. రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరకు పది కోట్లకు పైగా భక్తులు హాజరవుతూ ఉంటారు. ప్రపంచం మొత్తం మీద ప్రసిద్ధిగాంచిన మేడారం జాతర, ఇక్కడ ప్రసిద్ధిగాంచిన సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు ఎక్కడ పుట్టారు, వాళ్ళ పుట్టుక మరణాలు ఎక్కడ జరిగాయి, అసలు వాళ్ళ వెనుక ఉన్న చరిత్ర ఏంటి అని కొన్ని తెలియని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సమ్మక్క సారక్క తల్లి కూతుళ్ళు, సమ్మక్క తల్లి సారక్క కూతురు. వీళ్ళు తెలంగాణలోని జగిత్యాల జిల్లా తాడ్వాయి మండలంలో ఒక గిరిజన జాతికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఇప్పుడు కాదు, సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం అక్కడ జీవించిన వాళ్ళు. ఆ కాలంలో కాకతీయ పాలనలో గిరిజనులంతా అక్కడ ఐకమత్యంగా ఉండేవాళ్ళు. గిరిజనులకు ఒక రాజు అంటే దొర మేడిరాజు ఉండేవాడు. ఒకరోజు మేడరాజు వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద పసిపాప చిరునవ్వుతో కనిపించింది. ఆ పసిపాపకు రక్షణగా పులులు, సింహాలు కాపలాగా తిరుగుతూ ఉన్నాయి. ఆ పాపను చూసిన మేడరాజు ఆ దైవమే కరుణించి మా కోసమే ఈ పాపను ఇచ్చింది అని భావించి ఆ పసిపాపను తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టుకొని పెంచుకున్నారు. ఆ పాప ముఖము చూస్తే కోటి దీపాల కాంతిలా వెలిగిపోతూ ఉండేది. పెరుగుతూ పెరుగుతూ సమ్మక్క చేతితో ఏ ఆకుపసరు ఇచ్చినా ఎలాంటి సమస్యలైనా పరిష్కరించబడేవి. ఎలాంటి నయం కాని రోగాలైనా ఆ ఆకుపసరుతో నయమయ్యేవి. ఎప్పుడైతే సమ్మక్క వాళ్ళ రాజ్యంలోకి అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఆ ప్రాంతంలో ఉన్న కరువులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయాయి. సమ్మక్క పెరిగి పెద్దయ్యింది. మేడరాజు మేనల్లుడైన మేడారం గ్రామాన్ని పాలించే యువరాజుకు సమ్మక్కనిచ్చి పెళ్లి చేశారు. వాళ్లకు ముగ్గురు సంతానం. ఒకరు సారలమ్మ, ఒకరు నాగమ్మ, ఇంకొకరు జంపన్న. కొన్ని రోజులు గడిచాక మేడరాజు తన రాజ్యం నుంచి పారిపోయి సమ్మక్క దగ్గరికి వచ్చి తలదాచుకున్నాడు. ఎందుకంటే కాకతీయుల రాజ్యాన్ని పెంపొందించుకోవడానికి మేడిరాజు యొక్క రాజ్యాన్ని తమలో కలుపుకోవాలని యుద్ధం ప్రకటించారు. దానివల్ల యుద్ధం చేయలేక మేడరాజు పారిపోయి సమ్మక్క దగ్గరికి వచ్చి అజ్ఞాతంగా జీవనం సాగిస్తున్నాడు. కొన్ని రోజుల తరువాత మేడారం గ్రామం యొక్క యువరాజు పగిడిద్దరాజు సమ్మక్క భర్త కాకతీయుల దగ్గర సామంతరాజుగా పనిచేసేవాడు. అయితే కొన్ని రోజుల తరువాత పగిడిద్దరాజు యొక్క రాజ్యం అంటే మేడారాన్ని కూడా కాకతీయులు తమలో కలుపుకోవాలని చూశారు. కాకతీయుల రాజ్యంతో పోలిస్తే పగిడిద్దరాజు యొక్క రాజ్యంలో సైనికులు లేరు, ఆయుధాలు కూడా లేవు. కానీ వాళ్ళు ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకుండా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న మొండి కత్తులు, బాణాలతో యుద్ధానికి రెడీ అయిపోయారు. అయితే కాకతీయుల దగ్గర ఉన్నటువంటి సైనికులు కానీ ఆయుధాలు కానీ వీళ్ళ దగ్గర లేకపోవడంతో పగిడిద్దరాజు, నాగులమ్మ, సారలమ్మ మృతి చెందారు. ఇదంతా చూసి అవమానం భరించలేక జంపన్న పక్కనే ఉన్న సంపంగ వాగులో దుంకి ఆత్మహత్య చేసుకున్నారు. అప్పటి నుంచే ఇప్పటి వరకు ఆ వాగును జంపన్న వాగుగా పిలుస్తూ ఉన్నారు. వీళ్ళందరూ మరణించిన తరువాత సమ్మక్క ఒక్కతే తనలో శక్తిని నింపుకొని వీరనారిలా కాకతీయులతో ఒక్కతే పోరాడి చాలా మందిని కూడా గెలిచింది. కానీ ఒక సైనికుడు వెన్నుపోటుగా వెనక నుంచి వచ్చి సమ్మక్క మీద దాడి చేస్తాడు. రక్తపు మడుగులో ఉన్న సమ్మక్క చిలకల గుట్ట వైపు వెళ్ళి అక్కడ అదృశ్యమైపోతుంది. సమ్మక్క రక్తపు యొక్క అడుగు జాడలను వెతుక్కుంటూ గ్రామవాసులైన ఆదివాసీలు వెళ్ళి చూస్తే అక్కడ సమ్మక్క కనిపించదు. ఎటువైపు అయితే సమ్మక్క వెళ్ళి అదృశ్యమైపోయిందో అక్కడ ఒక నెమలినార చెట్టు కింద పుట్ట మీద కుంకుమ భరణి కనిపిస్తుంది. ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే సమ్మక్క పుట్టింది కూడా ఆ పుట్ట మీదనే. కాబట్టి అక్కడికి వచ్చి సమ్మక్క అదృశ్యమైపోయింది. అక్కడికి సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన ఆదివాసీలకు ఆకాశం నుండి ఆకాశవాణి వినిపించింది. నేను ఇక్కడ అదృశ్యమైపోయి కుంకుమ భరణిలా మారాను. రెండు ఏళ్లకొక్కసారి నాకు గద్దెలు నిర్మించి జాతరను జరిపించండి. అక్కడికి వచ్చిన భక్తులందరినీ కరుణిస్తాను, కోరిన కోరికలన్నీ తీరుస్తాను అని ఆకాశవాణి వినిపిస్తుంది. అప్పటి నుంచి గిరిజనులందరూ సమ్మక్క సరళమ్మలకు గద్దెలు కట్టి రెండు ఏళ్లకొకసారి జాతర జరిపిస్తున్నారు. కోరిన వారికల్లా కోరిన కోరికలు తీర్చే కల్పవల్లులుగా ప్రపంచమంతా ప్రసిద్ధిగాంచిన సమ్మక్క సారలమ్మలుగా ఇప్పుడు మనకు దర్శనమిస్తున్నారు తల్లులు. ఈ జాతర నాలుగు రోజులు అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దె మీదికి తీసుకొస్తారు. రెండవ రోజు చిలకల గుట్ట నుంచి సమ్మక్కను తీసుకొస్తారు కుంకుమ భరణి రూపంలో. మూడవ రోజు ఇద్దరు తల్లులు గద్దెల మీద దర్శనమిస్తారు. నాలుగవ రోజు భక్తులందరికీ దర్శనమిచ్చి కోరిన కోరికలు తీర్చి తిరిగి అడవిలోకి తిరుగు ప్రయాణం పడతారు. అక్కడ ప్రధాన అర్చకులుగా కోయరాజులే ఉంటారు. రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు అమ్మవార్ల జాతర ప్రారంభమవుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు వరకు సమ్మక్క సారలమ్మల మేడారం జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతరకు పది రోజుల నుంచే అక్కడ జాతర వాతావరణం నెలకొంటుంది. ప్రపంచమంతా నిండి ఉన్న అమ్మవార్ల భక్తులు కోట్ల సంఖ్యలో మేడారం చేరుకొని అమ్మవార్లను దర్శించుకొని పునీతులవుతూ ఉంటారు. అమ్మవార్లు కూడా కోరిందల్లా కాదనకుండా పట్టిందల్లా బంగారంలా బెల్లాన్ని బంగారంగా తీసుకొని భక్తుల యొక్క కోరికలు ప్రతి ఒక్కటి కూడా తీరుస్తున్నారు. అయితే జాతర వరకు మనం కూడా వేచి ఉందాం. సమ్మక్క సారలమ్మల కృపా కటాక్షాలకు మనం కూడా పాత్రులవుదాం. ధన్యవాదాలు.